అల్లూరి ఏజెన్సీలో రోడ్ల అభివృద్ధి జరగాలని, రోడ్ల అభివృద్ధిని అడ్డుకునే వారిపై తక్షణమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ అల్లూరి ఏజెన్సీలో రోడ్ల అభివృద్ధి ఆకాంక్షించే పలువురు యువత పాడేరు పాత బస్టాండ్ ఆవరణ వద్ద నిరసన వ్యక్తం చేశారు. పాడేరు ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంత రోడ్ల అభివృద్ధి ఐక్య వేదిక ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో వారంతా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ అల్లూరి ఏజెన్సీలో ఇప్పటికే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం రోడ్ల వెడల్పు ప్రక్రియ ప్రారంభించి సగా సగంలో ఆపివేయడాన్ని వారు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి రోడ్ల అభివృద్ధి కొనసాగించాలని, హైకోర్టు ఉత్తర్వులను తక్షణమే అమలు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు ప్రజా సంఘాల నేతలు, ఆదివాసీ సంఘాల నేతలు పాల్గొన్నారు.
చాలా హడావుడిగా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. హైకోర్టు రోడ్లు విస్తరణపై హైకోర్టు ఆదేశాలు స్పష్టంగా ప్రతి హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో విస్తరణ పనులు చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం రోడ్లు విస్తరణ పనులు ఏదో హడావుడిగా చేసి అది ఆ అధికారుల మెప్పు కోసం హడావుడి చేసి ఈరోజు అది ఆపేసినటువంటి పరిస్థితి పాడేరులో కనిపిస్తా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి చేయండి అని మేము చెప్పి ఆదివాసులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అభి అభివృద్ధికి అమర దూరంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి టైంలో ఈరోజు రోడ్డు విస్తరణ పనులు ఏదో జరుగుతూ ఉందని అనుకుంటే మేము చాలా ఆనందపడ్డాం. ఈరోజు రోడ్లు ఇరుకుగా ఉండడం వల్ల అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది, అనేక మంది మరణాలు సంభవించినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఆ ఎమర్జెన్సీ వాహనాలు కూడా సమయానికి ఆసుపత్రిలో చేరలేనటువంటి పరిస్థితి ఆదివాసీ ప్రాంతంలో ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణ పాడేరు హెడ్ క్వార్టర్లు లేకపోవడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు పాడేరు హెడ్ క్వార్టర్లో అంత ట్రాఫిక్ ఉన్నా కూడా కనీసం ఈ రోడ్డు విస్తరణ పనులు ఇప్పుడు నేటి వరకు ప్రారంభించకపోవడం దుర్మార్గం. ఈ రోజు జిల్లా స్థాయి అధికారులు హడావుడిగా రోడ్లు విస్తరణ పనులు చేస్తున్నాం అని చెప్పేసి చాలా హడావుడిగా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు దాదాపు ఇరవై రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఆ రోడ్డు నిర్మాణ పనులు కనీసం నత్తనడకన నడిచినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఎక్కడ అవి ఆ రోడ్డు అవి ఎక్స్టెన్షన్ ఎక్కడ చేసేదో కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు వాటిని వాటికి సమాధానం తక్షణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పేదవాడు రోడ్డు పక్కన ఫుట్పాత్ పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఆగ మేఘాల మీద వెళ్ళి అధికారుల ఫుట్పాత్ వేసిన ఫుట్పాత్ లో పెట్టుకున్నటువంటి ఆ పేదవాడికి హడావుడిగా రోడ్డు మీద లేపేసినటువంటి అధికారులు ఈ రోజు అక్రమంగా రోడ్డు పక్క అక్రమంగా కట్టినటువంటి అక్రమ కట్టడాలు కూల్చేందుకు కూల్చేందుకు అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్లనే అక్రమ కట్టడాలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు అడ్డగోలుగా ఈరోజు వ్యాపారస్తులు రోడ్ల మీద విచ్చలవిడిగా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ మీద ఈరోజు అధికారులు కనీసం నోరు మెదపకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఈరోజు పెద్దల వైపు ఈరోజు అధికారులు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పేదలు గుడిసెలు వేస్తే ఆ గుడిసెలు వెళ్ళి ఐదు నిమిషాల్లో పీకేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక తక్షణమే ఈరోజు అధికారులు రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి. లేని పక్షంలో ఆదివాసీ ప్రాంతంలో రోడ్డు విస్తరణ పనులు చేకపట్ట చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఎత్తున ఆందోళన చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ప హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు అభివృద్ధి పనులకు ఎవరు ఆటంకం కలిగించినా కూడా, ఎవరు అడ్డుపడినా కూడా సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.